ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 17వ విడత భాగంగా దాదాపు 41,50,000 రూపాయలు మా గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు సీఎంఆర్ఎఫ్ ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా 33 మంది లబ్ధిదారులు ఈ సీఎంఆర్ఎఫ్ను వినియోగించుకోవడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా అర్బన్ నియోజకవర్గానికి ఒకటే దాదాపు 3 కోట్ల పైగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ రావడం అనేది నిజంగా మేము చేసుకున్న అర్బన్ నియోజకవర్గం చేసుకున్న అదృష్టం. దేనికంటే గతంలో గత 5 ఏళ్ళు ఏం జరిగిందో మీరు చూశారు. ఎక్కడే కానీ కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎక్కడే కానీ ఒక రూపాయి విడుదల చేసిన దాఖలాలు లేదు. అలాగే ఆరోగ్యశ్రీ కింద కానీ దాదాపు వేల కోట్ల 3,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బకాయిలు కానీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులకి పేదల ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. ఎక్కడైతే అంటే ఆరోగ్యశ్రీగా అంటే ఈరోజు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ వైద్య సేవ కింద కన్వర్ట్ చేయడం జరిగింది. దాన్ని కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోగ్యశ్రీ బంద్ చేశారని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్లో ఒక అభూత కల్పన కల్పిస్తున్నారు. కానీ కేవలం ఆరోగ్యశ్రీ మేము పేరు మార్చడం మాత్రమే జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్టీఆర్ వైద్య సేవ ఏదైతే మొదలుపెట్టామో ఎన్టీఆర్ వైద్య సేవ కానీ మొదలుపెట్టింది మా ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తాను. దాన్ని కానీ ఇప్పుడు అంటే ఎన్టీఆర్ వైద్య సేవను కానీ ఇన్సూరెన్స్ కింద తీసుకొచ్చి మినిమం అంటే బిలో పావర్టీని బట్టి మిడిల్ క్లాస్ని బట్టి ఇది ఎంత ఇన్సూరెన్స్ అనేది ఇంకా డిసైడ్ చేస్తున్నారు. కేవలం ఒక కార్డు తీసుకొని పోతే ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ మీరు ఇన్సూరెన్స్ కింద వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదే కాకుండా పేద ప్రజల కోసం మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకొస్తున్నారు ఈరోజు విద్యా వ్యవస్థలో కానీ వచ్చే రోజుల్లో కానీ విద్యను కానీ ఉచిత విద్య కింద కన్వర్ట్ చేసే విధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు కానీ కృషి చేస్తున్నారు. అలాగే వైద్యం కానీ ఈరోజు చూస్తున్నారు, అంటే ఏ హాస్పిటల్కైనా ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ లక్షల్లో బిల్ అయ్యే పరిస్థితి. కానీ వచ్చే కాలంలో ఇన్సూరెన్స్ కింద దీన్ని మార్చి ఫ్రీగా ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కేవలం కార్డు ఇస్తే జ్వరం దగ్గర నుంచి ఆపరేషన్స్ వరకు కేవలం ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది. ఈరోజు మెడికల్ హాస్పిటల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మెడికల్ హాస్పిటల్స్ కట్టించామని గతంలో మెడికల్ సీట్లు అయితే ఏమి మెడికల్ హాస్పిటల్స్ ఏమి వ్యవస్థను రూపించింది మా తెలుగుదేశం గవర్నమెంటే. అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ హాస్పిటల్స్ మా తర్వాత మా ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు దాన్ని అభివృద్ధి వైపు కృషి చేశారు. గతంలో 17 మెడికల్ కాలేజీలు తెచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే మెడికల్ సీట్లు అమ్ముకోయింది కేవలం జగన్మోహన్ రెడ్డి. ఒక సీటు 20 లక్షల రూపాయలకి అమ్ముకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళలో. ఎందుకంటే మెడికల్ సీటు కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే ఫీజు ఉన్న దాన్ని 20 లక్షల రూపాయలు ఫీజులు చేసి దాన్ని అమ్ముకున్న ఘనత మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తాను. గత 5 ఏళ్లలో 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు, కానీ ఎక్కడే 1-2 చోట్ల నిర్మాణం మొదలు పెట్టారు. దానిలో కానీ కాంట్రాక్టర్లకు ఎక్కడ బిల్లులు చెల్లించలేదు. దాదాపు 400 కోట్లు సెంట్రల్ ఫండ్ వస్తే 400 కోట్ల రూపాయలను కానీ డైవర్ట్ చేసి ఈరోజు వాళ్ళ నాన్న సినిమాలు అవి ఇవి తీసుకునే పరిస్థితి. ఈయన జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడేది. ఈరోజు జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి మాట్లాడుతున్నాడు, గత 40 ఏళ్లలో ఏం చేశారయ్యా మీరు? అనంతపురంలో జిల్లాలో ఏమైనా చేశారా? ఈరోజు కేవలం 100 రోజుల కాలంలోనే హెచ్ఎన్ఎస్ఎస్ వైడనింగ్ చేసి దాదాపు కెపాసిటీ డబల్ 1800 క్యూసెక్లు వచ్చే వాటర్ని 3800 క్యూసెక్లు వాటర్ వచ్చే విధంగా చేసి కుప్పం వరకు నీళ్ళు తీసుకొని పోతున్నాం. కుప్పం పోయే లోపల 475 చెరువులు నింపి ఈరోజు అనంతపురం జిల్లా అయితేమి, చిత్తూరు జిల్లా అయితేమి సస్యశ్యామలం చేస్తాను. ఇవన్నీ కనిపించట్లేదు మీరు. మీకు డెవలప్మెంట్ రండి, డెవలప్మెంట్ మీద మాట్లాడడానికి రండి. కేవలం సంవత్సరం కాలంలో నేను చేస్తుంటే మీరు తట్టుకోలేక కడుపు మండి దానిని గతంలో మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్ల అంటే ఒకే అబద్ధాన్ని 10 సార్లు చెప్పి చెప్పి దాన్ని నిజం చెప్పే విధంగా చేశారు. కానీ ఈరోజు ప్రజలు అమాయకులు కాదు, ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తారు. ఆలోచించి కేవలం 11 సీట్లకే మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మీకు సిగ్గు రాలేదు. ఈరోజు కానీ పొద్దున్న లేస్తానే అబద్ధాలు మాటలు చెప్తా ఉన్నారు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఆ 11 సీట్లు కానీ రాకోకుండా రేపు పొద్దున ఇంట్లో కూర్చోబెడతారు. కేవలం ఎమ్మెల్యే గారిని మాత్రమే చేశారు నిన్ను. ఆ ఎమ్మెల్యేగా కానీ ఓడిపోయే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు చెప్తా ఉన్నాను. ఇవే కాకుండా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, అవన్నీ కనిపించట్లేదా అని వైఎస్ఆర్ నాయకులను అడుగుతున్నాను. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కియా తీసుకొచ్చారు. దాని తర్వాత ఈరోజు సోలార్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, విండ్ మిల్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, డిఫెన్స్ వస్తున్నాయి, ఆటోమొబైల్ హబ్ చేస్తామని చెప్పేసి అనంతపురం చేస్తూ ఉంటే దాన్ని మీరు మెచ్చుకోవాల్సింది పోయి పొద్దున్న లేస్తానే ఏది దొరుకుతుందా, ఏది అబద్ధం చెప్దామని చెప్పేసి మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చిన్న చోట మా మూట నాయకుడి వరకు ఇదే పని చేస్తున్నారు. ఖచ్చితంగా 11 సీట్లు కానీ వచ్చే ఎలక్షన్స్లో రాకుండా మేము చేస్తారు. ముఖ్యంగా నీ పులివెందులో జెడ్పీటీసీని గెలిపించుకోలేకపోయావు, ఇంకా నువ్వేం గెలుస్తావు రేపు పొద్దున? ఖచ్చితంగా నిన్ను ఇంట్లో కూర్చోబెడతారు ప్రజలు. ఆ 11 సీట్లు కానీ నీకు రాకుండా చేస్తారని చెప్పేసి తెలియజేస్తారు.